ఖమ్మం జిల్లాలో ఏన్కూరు మండలం మరియు వైరా మున్సిపాలిటీ పరిధిలో పలు మండల ప్రజలకు నీరు, రోడ్లు, విద్యుత్, గృహములు, వృద్ధాప్య భృతి లేదు, రావడం లేదు అంటూ ఖమ్మం జిల్లా అధికారులకు మెమోరాండం అందించి వారి సమస్యలను వివరించిన HRCI Telangana మండలి చైర్మన్ మద్దిశెట్టి సామువేలు మరియు HRCI బృందం.
ఎనభై కుటుంబాలు మేడం, రెండు వందల మంది ఉన్నారు చిన్నపిల్లలతో. రేత్రి
కొబ్బరిపేట
మంచినీళ్ళకి చాలా ఇబ్బంది పడుతున్నారు. కేవలం మంచినీళ్ళు, కరెంటు లేదు, రోడ్డు లేదు.
అక్కడ కట్టిందా?
దయచేసి దాన్ని ఒకసారి
కాదమ్మా, మీ మీ ఊర్లో కడుతున్నారా?
మాకు లెటర్ కావాలా?
ఇది ఆన్లైన్లో పెట్టుకోండి.
ఏనుకూరు మండలం స్తంభాలు లేవు, వీధి లైట్లు లేవు, వాటర్ సప్లై లేదు,
ఇల్లు పోయిందా?
ఎస్టిమేట్ వాళ్ళు వేసేది.
శ్మశాన వాటిక లేదు, హరిజన
ఇప్పుడు నీకేం కావాలి? నష్టపరిహారం పొరపాటు
బీసీ, బీసీలు, ఎస్టీలు.
పొరపాటు జరిగింది సార్ అది.
దీని మీద ఒకసారి అక్కడ లోకల్ ఎవరైతే సోమవారం విలేజ్, సోమవారం విలేజ్
రంజిత్.
అందరికి ధన్యవాదాలు. నా నాది కొత్తమేడపల్లి, నా నా పేరు గంగరాజును, గుత్త గుత్తుకోయను. అయితే ఇక్కడ జాయింట్ కలెక్టర్, జిల్లా కలెక్టర్కు, మన సార్కి నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అవి నాది నాకు కరెంట్ ಇಲ್ಲ, బోరింగ్ ಇಲ್ಲ, ఏర్ ಇಲ್ಲ. అది మాకు సామెల్ సార్ కూడా వాసు మాకు నెల సదుపాయం ఇస్తారు. మాకు సభ్యులకి నాకు ధన్యవాదాలు.
ఏమన్నా రేషన్ కార్డులు అవి ఏమన్నా ఉంటే ఆ సమస్య కూడా చెప్పమని చెప్పింది మేడం గారు.
అందరికి ఉన్నాయి,
కలెక్టర్ గారికి పెట్టింది, మీకు ఒక దరఖాస్తు ఇస్తాను నేను, అది కూడా తీసుకెళ్ళండి. అయిపోద్ది. ఒకవేళ అవ్వకపోతే వారం రోజుల్లో మళ్ళీ నాకు చెప్పండి, ఓకేనా?
అంద అందరికి ఉండే సార్. ఇది ఆధార్ ఆధార్ కార్డు ఉన్నాయి, రేషన్ కార్డు ఉన్నాయి, అన్ని గుర్తింపు కార్డు అన్నీ ఉన్నాయి సార్.
ఓకే. లేకపోతే
లేకపోతే.
నాలుగో తారీఖు ఒకటో నెల రెండు వేల ఇరవై ఒకటి నాడు ఖమ్మం జిల్లాలోని ఏనుకూరు మండలం మరియు వైరా మున్సిపాలిటీ పరిధిలోని పలు సమస్యల్ని ఖమ్మం జిల్లా జాయింట్ కలెక్టర్ గారి దృష్టికి, జేసీ గారి దృష్టికి భారత మానవ హక్కుల మండలి టీం నుండి తీసుకెళ్ళడం జరిగింది. ప్రధానంగా ఏనుకూరు మండలంలోని కొత్త మేడిపల్లి, గుత్తకోయలో నివాసం ఉంటున్నటువంటి గ్రామాల్లో మంచినీటి సదుపాయం లేదని, కరెంటు సదుపాయం, రోడ్డు సదుపాయం లేదని చెప్పి జేసీ గారికి మానవ హక్కుల మండలి తరపు నుంచి వాళ్ళకి వెంటనే బోరు మంజూరు చేయాలని, వాళ్ళకి ఏమేమైతే అవసరతలు ఉన్నాయో వాళ్ళన్నిటికీ పూర్తి బాధ్యత తీసుకొని ట్రైబల్ డెవలప్మెంట్ జిల్లా అధికారికి మేడం గారికి రాసి ఇవ్వడం జరిగింది. జేసీ గారికి, జిల్లా కలెక్టర్ గారికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు. సోమవరం గ్రామం, బ్రాహ్మణపల్లి గ్రామానికి సంబంధించినటువంటి దళిత కాలనీకి సంబంధించి శ్మశాన వాటిక, ఇళ్ల స్థలాలు, కరెంటు సమస్య ఉంది, శ్మశాన వాటికి లేదు, మరియు వృద్ధాప్య పింఛన, వికలాంగులకు పింఛన్లు కావాలని చెప్పి మనం మెమోరాండం ఇవ్వడం జరిగింది. జేసీ గారు స్పందించి వెంటనే మీరు లిస్ట్ అవుట్ చేసి ఇస్తే ఇళ్ళు ఎంతమందికి లేవు, ఇళ్ల స్థలాలుండి ఇల్లు లేనటువంటి నిరుపేదల జాబితా మీరు తయారు చేసి ఇస్తే మీకు మేము సహాయం చేయడానికి మేము జిల్లా కలెక్టర్ గారికి, రెవెన్యూ సిబ్బందికి అందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ కార్యక్రమంలో ఖమ్మం జిల్లా అధ్యక్షులు తోటపల్లి మురళీకృష్ణ గారు, జిల్లా vice chairman N V Narapoku Venkateswarlu గారు, అదేవిధంగా రాష్ట్ర జనరల్ సెక్రటరీ కె లాజరస్ గారు, అదేవిధంగా హెడ్ మాస్టర్ గారు, రాష్ట్ర వైస్ చైర్మన్ అయినటువంటి ఎనపనూరు శ్రీనివాస్ గారు, ఎనపనూరు నవీన్ కుమార్, సత్తుపల్లి నియోజకవర్గ ఇన్ఛార్జ్. అయితే మా వాళ్ళు పంపిస్తానని చెప్పారు.
సార్, మేము గొడవ చేయకపోతే ఆ రోజు పట్టిన అధికారులు ఎంతవరకు పరిమితి అంటే.